మనలో చాలా మందికి సినిమా యాక్టర్స్ అంటే పిచ్చి, రాజకీయ నాయకులంటే పిచ్చి, క్రికెట్ ప్లేయర్స్ అంటే పిచ్చి. నేనేమంటున్నాను అంటే వాళ్ళని అభిమానించండి, కానీ పిచ్చి అనేది నీ మీద నీకు ఉండాలి, నీ జీవితం మీద నీకు పిచ్చి ఉండాలి, వాళ్ళని అభిమానించాలి. సినిమా హీరోల కోసం కిరోసిన్ పోసి తగలబెట్టుకుంటారు, రాజని రాజకీయ నాయకుల కోసం చొక్కాలు చించేసుకుంటుంటారు. ఎందుకు అవసరమా ఇంత? కనీసం నీ మొహం తెలుసా వాళ్ళకి? నీ పేరు తెలుసా? రేపు నీ కుటుంబానికి ఏదైనా జరిగితే వాళ్ళు వస్తారా? వాళ్ళంతా గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు, విజయాన్ని సాధించారు. వాళ్ళు ఎలా విజయం సాధించారో తెలుసుకో. దాని ద్వారా నువ్వెలా విజయం సాధించాలి, ఆ స్థాయికి నువ్వెలా చేరుకోవాలి అనేది తెలుసుకో. నీ జీవితం ఉన్నత స్థితికి ఎలా వెళ్ళాలి, వాళ్ళలాగా ఉన్నతంగా బ్రతకడం కోసం నువ్వేం చేయాలి అన్న పిచ్చి నీకు ఉండాలి. కేవలం అభిమానులుగా అభిమానించడం వరకు మాత్రమే ఉంటే సరిపోతుంది.